Siri ladies collections, Union Bank ప్రక్కన, పొదిలి రోడ్, Darsi. మా వద్ద ఉన్న నల్ల పూసలు, లాకెట్ చైన్స్, ఉంగరాలు, నెక్లెస్లు, చోకర్స్, హారాలు, వడ్డానాలు, బ్రాస్లెట్స్, చెంపసరాలు, మాటీలు, పట్టీలు, జడబిళ్లలు, గాజులపై 20% డిస్కౌంట్ సౌకర్యం కలదు. మరియు బ్రైడల్ సెట్స్ అద్దెకు ఇవ్వబడును. పంజాబీ టాప్స్, లెగ్గిన్స్, చున్నీలు, ప్లాజా ప్యాంట్లు, లేడీస్ ఇన్నర్స్, రెడీమేడ్ బ్లౌజులు, మగ్గం, కంప్యూటర్ వర్క్, జాకెట్ ముక్కలు కూడా సరసమైన ధరలకే లభించును. కిడ్స్ వేర్ పై 50% డిస్కౌంట్ ఆఫర్ కలదు. Siri ladies collections, Union Bank ప్రక్కన, పొదిలి రోడ్, Darsi.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. Darsi నియోజకవర్గంలో టీడీపీ జనసేన మధ్య టికెట్ కేటాయింపు విషయంలో అయోమయ పరిస్థితి నెలకొనటంతో Darsi నియోజకవర్గ టీడీపీ పార్టీ పరిశీలకులు నాదెండ్ల బ్రహ్మం చౌదరి ఆ పార్టీ శ్రేణులకు ఈరోజు ఒక సమాచారం పంపినట్లుగా విశ్వసనీయంగా తెలిసింది. ఆ సమాచారం ఏమిటంటే, Darsi నియోజకవర్గానికి సంబంధించి రాబోయే ఎన్నికల్లో పోటీ చేసే ఇన్ఛార్జి వ్యవహారంలో పొత్తులో ఉన్నటువంటి టీడీపీ జనసేన అధిష్టానాలు ఇప్పటికీ ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని స్పష్టం చేసినట్లు తెలిసింది. Darsi నియోజకవర్గానికి టీడీపీకి సంబంధం లేని వ్యక్తి టీడీపీ కేడర్ను అయోమయానికి గురి చేస్తున్నారని, కాబట్టి పుకార్లు నమ్మవద్దని కూడా ఆయన తెలిపినట్లు సమాచారం తెలిసింది. త్వరలోనే జనసేన టీడీపీ అధిష్టానాలు కలిసి ఉమ్మడి నిర్ణయం వెల్లడిస్తారని, అప్పటి వరకు అందరూ ఎదురు చూడాల్సిందేనని తెలిపినట్లు కూడా తెలిసింది. టికెట్ జనసేనక టీడీపీకా అనేది అప్పుడు నిర్ణయం అవుతుందని మరో సమాచారం తెలిసింది.